దేవుని బిడ్డలారా, ఈ దినము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనము 5వ వచనాన్ని ధ్యానిద్దాం. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు సమీపముగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. నిజముగా దేవుని యందు ఆనందించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, దేవుని యందు ఆనందము నిజమైన ఆనందం, దేవుని యందు ఆనందము నిత్యమైన ఆనందం. దేవుని యందు ఆనందము లేకపోతే దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఆనందాన్ని వెతుకుతూ ఉంటాం, ఈ లోకంలో ఆనందాన్ని పొందాలని ఆశపడుతూ ఉంటాం. కానీ ఈ లోకంలో ఆనందం ఈ లోకమున్నంత వరకే, కానీ ఆ తర్వాత ఆనందం ఉండదు, అది క్షణకాలం మాత్రమే ఉంటుంది. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, కానీ ప్రభువునందు మనం ఆనందించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి లోకంలో కాకుండా ప్రభునందు ఆనందించడానికి ప్రయత్నం చేద్దాం. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. నిజముగా మన యొక్క ఓర్మి, మన యొక్క ఓర్పు, సహనము ప్రజలకు తెలియాలి. అంటే ప్రజల పట్ల మనం శాంతిగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మీ సహనమును సకల జనులు తెలియబడనీయుడి, ప్రభువు సమీపముగా ఉన్నాడు. దేవుడు సమీపముగా ఉన్నాడు. దేవుడు మనకు దూరంగా లేడు. దేవుని బిడ్డలారా, కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శోధనలో అన్నిట్లో కూడా దేవుడు మనకు సమీపంగా ఉండి మనల్ని కాపాడుతూ ఉంటాడు. పరలోక రాజ్యమునకు సిద్ధపరుస్తూ ఉంటాడు. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్.